అన్న మీరు మాట్లాడితే మా పవన్ కళ్యాణ్ స్పెషల్ ఫ్లైట్లో పోయినాడు అది ఇదని అంటారన్నా, మర్యాద ఉండదు, ఇంకోసారి అనొద్దు అన్నాడు. ఏమబ్బా అన్న, కాదన్నా ఎన్నిసార్లు వస్తాడన్నా మా అన్న, మా అన్న బిజీగా ఉంటాడు, హైదరాబాద్లో ఉంటాడు, నెలకో రెండు నెలలకో ఒకసారి వస్తాడు. ఒక ఏడు లక్షలు వేసుకోండి లేకపోతే పది లక్షలు వేసుకోండి ఒక రోజుకి స్పెషల్ ఫ్లైట్కి. మా అన్న ముప్పై రోజులు జనాల్లో తిరిగితే, ముప్పై రోజుల్లో జనాల్లో తిరిగితే ఆయన కార్లకు, కాన్వాయ్కి, స్టాఫ్కి, వాటికి వీటికి పది లక్షల కంటే ఎక్కువ వద్దా లేదా అన్నాను. ఓ పాయింటే కదరా, అవుతుందేమో, నాకు అంత కరెక్ట్గా తెలియదు కానీ అవుతుందేమో అన్న. ఇంకా మరి ఒకసారి వస్తాడు, స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు, ఖర్చు అంతే కదన్నా. ఇంకా ప్రభుత్వము ప్రజల డబ్బును ఎక్కడన్నా దుర్వినియోగం చేస్తుంది, మా పవన్ కళ్యాణ్ ఎక్కడన్నా ప్రజల డబ్బును దుర్వినియోగం చేస్తున్నారంటే, ఊరని నిజమే కదరా, ఇంత లాజిక్ ఉందా ఇందులో, నాకు తెలీదు. ఇంకా నేను మాట్లాడలేకపోయానండి అతను చెప్పిన మాటలకి. ఇంకా నా దగ్గర సమాధానం లేదు, ఏం సమాధానం చెప్తాం? చెప్పింది కరెక్టే, నెలకో రెండు నెలకో ఒకసారి చుట్టపు చూపుగా వస్తాడు, వచ్చినప్పుడు ఫ్లైట్లో వచ్చిన పది లక్షలే కదన్నా, రోజు వస్తే కార్లో వచ్చిన అంతకంటే ఎక్కువ అవుతుంది నేను. లాజికే కదండి. ఇంకా ఏం మాట్లాడగలం? మేమంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని, మేము మేము సరదాగా మాట్లాడుకుంటాం, ఇంకా ఏం మాట్లాడగలం చెప్పండి. పొలిటికల్గా కూడా నేను మాట్లాడకుండా చేసేసాడు, నా నోటికి తాళం వేసాడు. ఇంకా కానీ వాడికి చెప్పిన కరెక్టేరా, కానీ ఇంకా కొన్ని కొన్ని చోట్ల జాకీలు పెట్టకూడదు, అదే కొసమెరుపు. కొన్ని కొన్ని చోట్ల జాకీలు పెట్టొచ్చు కానీ కొన్ని కొన్ని చోట్ల జాకీలు పెట్టకూడదురా, ప్రజలు ఆగ్రహిస్తారు అని చెప్పా. మీరు ఆగ్రహించే ఆ కొసమెరుపే చూపిస్తుంది చూడండి, ఎవరికైనా కానీ కాలుతుంది. ఎందుకంటే ఆ ఫ్లైటు మీ సొమ్ముతో వస్తుంది. ఎందుకంటే అధికారిక పర్యటన, పవన్ కళ్యాణ్ సొంత డబ్బుతో ఎందుకు వస్తాడు అధికారిక పర్యటనకి? సో ఎవరి డబ్బు అంటే ప్రజల డబ్బు. ఒకసారి ఆ వైభవం, ఆ రాజసం, ఆ టీవీ, ఆ వీసీఆర్, ఆ వీసీపీ, ఆ డిస్కులు, ఆ హార్డ్ డిస్కులు, సాఫ్ట్ డిస్కులు చూడండి ఒకసారి. ఆ రాజసం అట్లా ఉండాలి. మొన్న నాగబాబు హెలికాప్టర్లు వచ్చినాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందులో వస్తున్నాడో ఒకసారి చూడండి, అదే కోసం. మళ్ళీ దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతారు, ఏంటో నాకు అర్థం కాదు. మరి పెట్టాకండి రా, ఇట్లాంటి బయట పెట్టాకండి. మనము అనుభవించాలా, ప్రజల సొమ్ముతో అనుభవించాలి అంతేగాని వాటిని మళ్ళీ పబ్లిసిటీ చేసుకుంటే ప్రజల కోపం వచ్చే అవకాశం ఉంది. ఫ్యాన్గా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా, ఇంకోసారి ఇట్లాంటి ఎలివేషన్లు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టాకండి. ఏమో చెప్పింది కరెక్టే, నెలకోసారి వస్తాడు, ఏమో ఆ మాత్రం ఖర్చు పెట్టకూడదు అని. కానీ ఎరినాయలకి ఎట్ట చెప్పాలండి, నెలకోసారి రాష్ట్రానికి వస్తాడంటే అది మంచి పేరా చెడ్డ పేరా? ఏమన్నా అంటే మళ్ళీ హర్ట్ అవుతారు. నాకు పవన్ కళ్యాణ్ గారు మా కాలేజ్ డేస్ని గుర్తు చేశారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ క్రేజ్ ఓ రేంజ్లో ఉండేది. నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చాలాసార్లు చెప్పాను. తొలి ప్రేమ సూపర్ డూపర్ హిట్ అయింది, తర్వాత తమ్ముడు వచ్చింది, Look at the face in the mirror and I wonder what I see అని చెప్పేసి ఆ రమణ గోలగోల ఆయన అదిపోయే పాటలు పాడేవాడు. వయ్యారి బామాని హంస నడక ఎందుకే తొందర తొందర అని చెప్పేసి అదొక వెరైటీ ఉండేది. అంటే అప్పట్లో అది బాగా వెరైటీ, దిగి దిగి తారక దీని తక తారకని. సో పవన్ కళ్యాణ్ అట్లా డ్యాన్స్ చేస్తుంటే మేమంతా కూడా ఊగిపోయేవాళ్ళం. పవన్ కళ్యాణ్కి ఆ ట్రెండ్ సెట్టింగ్ కల్చర్ ఉంది. ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ ఫోటోలు చూస్తే నాకు ఆ తమ్ముడి టైం అది గుర్తుకొచ్చింది. బా కొత్త సినిమా షూటింగ్ స్టార్ట్ చేసినాడు బాసు, ఇంకా అదిరిపోద్ది, గల్లు మంది బాసు గలాసు అని చెప్పేసి నేను హ్యాపీగా ఫీల్ అయ్యా. లోపల ఫ్యానిజం అనేది ఉంటుంది కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని. అసలు అడవిలో సెట్టింగు, ఇంకా పుష్పకు పోటీగా ఏదైనా సినిమా తీస్తున్నాడేమో అని చెప్పేసి ఇంక నేను కూడా హ్యాపీగా ఫీల్ అయినా. ఫోటోలు చూపిస్తాను చూడండి, మామూలుగా ఉండవు. దీని తక తారక దిగి దిగి తారక అని ఇంకా మరో తమ్ముడు మరో ఆ ట్రెండ్ సెట్టింగ్ సినిమా తీస్తున్నాడని అనుకున్నా. ఆ ఫోటోలు చూపిస్తా, కానీ తర్వాత వాస్తవం తెలిసింది, దాని గురించి ఈ వీడియో. కానీ ఫస్ట్ ఫొటోస్ చూడాల్సిందే, మీరు అందరూ చూడాలి. నేను ఒక్కరిని చూసి ఆనందపడితే మీరు కూడా ఆనందపడాలి కదా. చూసారా, ఎర్ర చందనం దుంగల దగ్గర పవన్ కళ్యాణ్, దీని తక తారక దిగి దిగి తారక దీని తక తారక దిగి దిగి, look at the face in the mirror and అసలు చూసారా, ఆ అటవీ ప్రాంతంలో కూడా పుస్తకాలు చదువుతూ ఈ పోలీస్ ఆయన కెమెరామెన్ సైడ్ చూస్తున్నాడు, చూడకూడదు, అతనికి తెలియదు, బిగినర్స్ మిస్టేక్. సో ఆ కామఫ్లాజ్ ట్రౌజర్ వేసుకొని ఒక బ్లాక్ టీ షర్ట్ వేసి రేబాన్ గ్లాసెస్ పెట్టి ఎర్రచందనం దగ్గర అక్కడ ఇక్కడ ఉన్న ఫొటోస్ అవన్నీ కూడా ఇచ్చాడు. నేను అనుకున్నాను ఇంకా కేక అసలు ఇంకా ఫ్యాన్స్ అందరూ పిచ్చెక్కిపోతారు అనుకున్నా. తర్వాత తెలిసింది ఏంటంటే అది ఒక అధికారిక ట్రిప్ అంట. ఎక్కడ చిత్తూరు డిస్టిక్లో ఏదో ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళాడంట, అధికారిక ట్రిప్ అంట. కానీ Pawan Kalyan is very very intelligent fellow అండి, వెరీ ఇంటెలిజెంట్ ఫెలో. రాష్ట్రానికి నెలకు ఒకసారి వచ్చినామా, రెండు నెలలకు ఒకసారి వచ్చినామా అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ వచ్చినప్పుడు ఇట్లా ఫోటోలు తీసుకున్నాడు అనుకోండి, ఇప్పుడు చెప్తాను కదా నేను ఏదో సినిమా షూటింగ్ అని ఒక పాత ఫ్యాన్ అయినా నేనే ఆనందపడ్డా. ఇంకా మన పిల్ల పిత్రులు ఎంత ఆనందపడతారు చూడండి. వాళ్ళకి కావాల్సింది కూడా ఇదే, ఎవరికి కావాల పరిపాలన, మా బాస్ పరిపాలన చేస్తే ఏంది చేయకపోతే ఏంది. ఎందుకంటే ఇతనుకున్న క్రేజ్ కూడా ఆ పిల్లలు సినిమా పిచ్చోళ్ళ దగ్గర ఉన్న క్రేజ్ తప్పితే ఇతను రాజకీయ నాయకుడిగా ఏమైనా చేస్తున్నాడని ఎవరికి ఆ నమ్మకం లేదు, ఎవరు ఆశలు కూడా పెద్దగా పెట్టుకోవట్లేదు. ఫస్ట్ వన్ ఇయర్లోనే తేలిపోయింది. సుగాలి ప్రీతికి న్యాయం చేయకపోతేనే అర్థమైపోయింది అందరికీ, ఓహో ఊరికే అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరవడం తప్పితే మ్యాటర్ లేదనేది అందరికీ తెలిసిపోయింది. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నాడు, ఆ ముప్పై వేల మందిని ఏమైనా వెనక్కి తీసుకొచ్చాడా? అబ్బా అది కూడా లేదని తెలిసిపోయింది. కానీ పవన్ కళ్యాణ్కు రైట్ టైంలో ఎలా మన ఫ్యాన్స్ను సంతోష పెట్టాలి, ఆ గొర్రెల్ని ఎలా మనము మన వైపు మళ్ళీ తిప్పుకునేలాగా చేయాలన్నది పవన్ కళ్యాణ్కి బాగా తెలుసు.
కాషాయ వస్త్రం వేసినాడు. I'm unapologetic Sanatani Hindu అన్నాడు. మళ్ళీ జీవితంలో మళ్ళా ఈ వన్ ఇయర్లో కాషాయ వస్త్రం వేయలేదు. మళ్ళీ ఏదో వేరే కలరు పసుపు రంగు వస్త్రం వేసి మెట్లు కడిగాడు. అది కూడా ఏంటి, మామూలుగా పై నుంచి కిందికి కడుక్కుంటూ వస్తారు, కింద నుంచి పైకి కడిగాడు మెట్లు ఏదో టెంపుల్ దగ్గరికి వెళ్ళి. ఇంకా మళ్ళా తర్వాత ఆ గెటప్ లేదు. మళ్ళీ ఒక జుబ్బా పైజామా ఒకసారి వేస్తాడు, ఒకసారి ఇన్షర్ట్ చేసుకొని వస్తాడు, ఒకసారి ఇది చేస్తాడు, ఒకసారి అది చేస్తాడు. ఇప్పుడు ఏకంగా సిపాయిలాగా తయారై వచ్చినాడు. బార్డర్లో ఫైట్ చేసే సోల్జర్ కూడా అంతగా రెడీ అవ్వరు. అంటే వాళ్ళ యూనిఫామ్ వాళ్ళు వేసుకుంటారు బార్డర్లో సోల్జర్స్. ఈయన అవసరం లేకపోయినా యూనిఫామ్ వేసుకున్నాడు. కానీ ఈ పబ్లిసిటీ చేసే విషయంలో ఒకచోట దొరికిపోయాడు, పుసుక్కున దొరికిపోయాడు. ఎందుకు చేస్తారో తెలియదు. ఇప్పుడు ప్రజలకు నచ్చేటట్టు చేయొచ్చు, అంటే ఫ్యాన్స్కు నచ్చేటట్టు చేయొచ్చు, కానీ ప్రజలకు కాలేటట్లు చేయకూడదు కదండి. అక్కడే పప్పులో కాలేసాడు. ఈ వార్త చదవగానే నేను కూడా అవాక్కయ్యా, వరణి పాసుగులా అని. ఆ వార్త ఏంటంటే, మంగళగిరిలో టిఫిన్, తిరుపతిలో లంచ్, హైదరాబాద్లో dinner. Deputy C M Pawan Tirupati జిల్లా పర్యటన ఎక్కే విమానం దిగే విమానంలా సాగింది. పవన్ శనివారం ప్రత్యేక విమానంలో గన్నవరం నుంచి రేణిగుంటకు చేరుకున్నారు. Okay, fantastic. Gannavaram నుంచి రేణిగుంటకు ప్రత్యేక విమానంలో చేరుకున్నారు. మామండూరు అటవీ ప్రాంత పరిశీలనను ముగించుకుని విమానంలో హైదరాబాద్కు వెళ్ళిపోయారు. సో గన్నవరంకి రావాలంటే కూడా విమానమే, గన్నవరం నుంచి రేణిగుంటకు విమానము, మళ్ళా రేణిగుంట నుంచి హైదరాబాద్కు నైట్ విమానం. Okay okay fine. ఆదివారం తిరిగి ప్రత్యేక విమానంలో రేణిగుంటకు వస్తారు. రాత్రి రేణిగుంటలో బస్ చేయొచ్చు కదా. అంటే ఇక్కడ నేను ఒక జనసేన అభిమానితో మాట్లాడానండి, చాలా ఆసక్తికర విషయం చెప్పాడు.